అన్న free fire మళ్ళీ పోస్ట్ పోన్ అన్న గూగుల్లో న్యూస్ వచ్చింది. ఈ కామెంట్ చూసిన తర్వాత అంతా ఎతికేసాను అనమాట. గోల గోల చేసిన తర్వాత నాకు ఒకటి కనపడింది రిజల్ట్ గా. అరే అమ్మా, register now, so pro series lakh రూపాయలు ప్రైస్ పూల్. ఇదంతా కాదు కానీ interesting fact number six skip చేయొద్దు బిగులు. సో ఫైనల్లీ అండ్ క్లియర్ గా మన free fire వచ్చేసరికి సెప్టెంబర్ సిక్స్టీన్త్న గూగుల్ కూడా అనౌన్స్ చేసేసింది అనమాట. అంటే నేను నిన్నే చెప్పాను. సో అయితే నిన్న లేదంటే ఈ రోజు టెన్కి, అంటే రేపంటే ఇంకేముంది భయ్యా, ఇక్కడ నుంచి నేను వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు కానీ సో ఇక్కడ నుంచి విత్ ఇన్ అవర్స్లోనే సో మనకి free fire వచ్చేసరికి రిటర్న్ అయితే రాబోతుంది. అండ్ ఈ స్పోర్ట్స్ గురించి కూడా మాట్లాడతాను, స్కిప్ చేయొద్దు బిగులు. ఇక్కడ క్లియర్ అప్డేట్ అనేది మనకు కనపడుతుంది, బట్ ఎటువంటి హడావిడి అనేది లేదు ఇక్కడ, అదే అర్థం కావట్లేదు అనమాట మెయిన్ వచ్చేసరికి. సో చూద్దాం అసలు ఏం జరుగుతుందని చెప్పి ఈ నైట్ వరకు వెయిట్ చేయండి. ఇంకోటి ఏంటంటే సో ఈ నైట్ పోతే మాత్రం ఈ వీడియో అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట. సో మీ ఫ్రెండ్స్కి ఫాస్ట్గా షేర్ చేయండి ఫస్ట్ ప్రతి ఒక్కరు, ఓకేనా. అండ్ నేను నా వీడియోలో చెప్పిన తర్వాత కూడా చాలా మంది కామెంట్స్ అయితే చేశారు లాస్ట్ వీడియో కింద వచ్చేసరికి. సో నాకు కూడా అట్లా వచ్చేసరికి వచ్చింది భయ్యా అని చెప్పి. అండ్ ఇంకొంతమంది వచ్చేసరికి ఏమంటున్నారంటే సో ప్లే స్టోర్ ఒక చిన్న గ్లిచ్ అయితే వచ్చింది అనమాట free fire ఇండియా కోసం, అందుకు వచ్చేసరికి అలా నోటిఫికేషన్ వచ్చింది అంటున్నారు. సో ఏది నిజమో ఏది కరెక్టో క్లియర్గా అర్థం కావట్లేదు. సో ఈ ఒక్క నైట్ కనుక ఎలాగోలా అయిపోయిందంటే ఇంకంతే సంగతి. సో అర్థమైపోతుంది మనకి. అండ్ మీరు చూసుకోవచ్చు రిజిస్టర్. సో మన ఇన్స్టాగ్రామ్ లింక్ వచ్చేసరికి డిస్క్రిప్షన్ అయితే ప్రొవైడ్ చేసి ఉంది. సో దాని బయోలో అయితే పెడతానమాట లింక్. లేదు అంటే మాత్రం లిడోమో ఏసీ అని చెప్పి ఒక ఛానల్ అయితే ఉంటుంది, దాని కమ్యూనిటీ పోస్ట్లో మాత్రం చెక్ చేయండి. సో డిస్కౌంట్ లింక్ ఉంటుంది, ఫాస్ట్గా వెళ్ళి రిజిస్టర్ అవ్వండి ప్రతి ఒక్కళ్ళు మీ స్క్వాడ్తో పాటు. అర్థమైంది కదా. సో మన ఇన్స్టా లింక్ వచ్చేసరికి డిస్క్రిప్షన్ అయితే ప్రొవైడ్ చేసింది, బయోలో అయితే పెడతాను, తెలుసు కదా. సో దీనికోసం మళ్ళీ మాట్లాడుకుందాం మనం, ఓకేనా. Next fact guys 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 మీకు ఫ్రీగా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ కూడా, దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ విత్ అని అయితే ఉంటుంది అనమాట ఇన్స్టాగ్రామ్. సో దాన్ని క్లిక్ చేసిన తర్వాత మీ ఐడి పాస్వర్డ్ వచ్చేసరికి కొట్టండి. అది కూడా మీ మొదటి అకౌంట్ అయితే వద్దనమాట, రెండో అకౌంట్ ఏదైతే ఉంటుందో సో దాన్ని. సో ఓకే ఫస్ట్ అకౌంట్ మాత్రం వద్దు, సో రెండో అకౌంటే ముద్దు. మీ ఫ్రెండ్స్ ముందు డూబేడక్ కానీ ఇట్లాంటి అయితే బాగా పనికొచ్చేది అనమాట. రెండో అకౌంట్ మాత్రమే ప్రయోగించండి, ఫస్ట్ అకౌంట్ అయితే వద్దనమాట. సో ఇక్కడ చెక్ చేసేసుకోవచ్చు. సో నేను మాత్రం నా ఇన్స్టాగ్రామ్ ఐడి పాస్వర్డ్ వచ్చేసరికి ఇక్కడ సెర్చ్ చేసి సో ఎంటర్ అయితే కొడుతున్నాను అనమాట. ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, అది వచ్చేసరికి తిరుగుతుంది అనమాట, గిరా గిరా తిరుగుతుంది. సో తిరిగిన తర్వాత వచ్చేసరికి లాగిన్ అయిన మళ్ళీ ఒకసారి కొట్టాను. కొట్టిన తర్వాత వచ్చేసరికి సో నీకేం కావాలి, లైక్స్ కావాలా, కామెంట్స్ కావాలా, ఫాలోవర్స్ కావాలా, ఏదన్నా సరే. సో ఇక్కడ వచ్చేసరికి నీకైతే దొరుకుతుంది అనమాట. సో నాకు మాత్రం ఏంటంటే నా ఫాలోవర్స్ కాబట్టి పైన ఫాలోవర్స్ సెలెక్ట్ చేసుకుని కింద సెలెక్ట్ చేసుకున్న తర్వాత వచ్చేసరికి సో చూజ్ అకౌంట్ అని అడిగింది. సో నా అకౌంట్ నేను క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసరికి నేను లాంగ్వేజ్ సెట్ చేసుకుంటున్నాను అనమాట, ఇంగ్లీష్ అని చెప్పి. అండ్ సో ఫైండ్ అని ఎందుకు చూసారా, సో దానిపైన క్లిక్ చేయండి సింపుల్గా. ఇప్పుడు మీకు నెక్స్ట్ ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి ఫాలోవర్స్ అడుగుతుంది అనమాట. ఇక్కడ వాడు స్టార్టింగ్ ఆప్షన్ ఫిఫ్టీన్ ఇచ్చాడు, మీకు వంద కావాలంటే వంద, వెయ్యి కావాలంటే ఎంతైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసరికి నేను ఫిఫ్టీన్ ఉంది కాబట్టి ఫిఫ్టీన్ పెట్టాను. సో ఇక్కడ జనరేట్ పైన క్లిక్ చేసిన తర్వాత వచ్చేసరికి సో మనకేంటంటే అయిపోతుంది అనమాట. సో వన్ ట్వంటీ సెకండ్స్ అయిపోయిన తర్వాత వచ్చేసరికి నేనైతే చెక్ చేస్తాను అనమాట. సో ఇక్కడ చెక్ చేసుకోవచ్చు మీరు వచ్చేసరికి. సో టోటల్గా టూ ఫాలోవర్స్ వచ్చారు, అది కూడా so twenty five seconds twenty five seconds టోటల్గా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో వచ్చేసరికి మీ అకౌంట్కి మీరు ఎన్ని ఫాలోవర్స్ కొట్టారో సో అన్ని ఫాలోవర్స్ వచ్చేస్తారు. ఇక్కడ నోటిఫికేషన్ బార్లో మీరు చెక్ చేసుకోవచ్చు. సో అర్థమవుతుందా? సో మీకు ఫ్రీగా ఫాలోవర్స్ కావాలంటే మాత్రం లింక్ వచ్చేసరికి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసింది, ఫాస్ట్గా వెళ్ళి సో ఫాలోవర్స్ గెయిన్ చేసుకోండి. బట్ రెండో అకౌంట్కి మాత్రమే చేసుకోండి, ఓకేనా guys. Interesting fact number five వచ్చేసరికి సో మీరు మాత్రం క్లియర్గా అయితే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. So coming soon, stay tuned. So pro series Free Fire India అనమాట. అంటే ఇంకేముంది మా రేపే అనమాట. మీరు క్లియర్గా వచ్చేసరికి ఇంకొక పిక్ కూడా ప్లే అయితే చేస్తాను. సో ఇక్కడ చెక్ చేసుకోవచ్చు ప్రో సిరీస్ సో సిక్స్టీన్త్ అనమాట ఎగ్జాక్ట్గా వచ్చేసరికి. సో చూసుకోవచ్చు ప్రైస్ పూల్ వచ్చేసరికి లక్ష రూపాయలు. బట్ ఇక్కడ ఎవరికి అర్థం కాని విషయం ఏంటి అంటే సో మీరు పైన వచ్చేసరికి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. సో నేను వచ్చేసరికి రౌండ్ అప్ అయితే చేశాను అనమాట. అక్కడ వచ్చేసరికి free fire మ్యాక్స్ ఉంది, ఇందాక ఇమేజ్లో వచ్చేసరికి free fire India ఉంది. సో ఇక్కడ ఏదో తేడా కొడుతుంది సంథింగ్. సో పోస్ట్ పోన్ నిజంగానే వాళ్ళు అన్నట్టు అయ్యిందా? సో నిన్నటి వరకు వచ్చేసరికి పోస్ట్లో మాత్రం free fire India అని అయితే వేశారనమాట పైన వచ్చేసరికి ప్రతి చోట. అండ్ ఈ పోస్ట్లో వచ్చేసరికి ఇది ఫ్రెష్గా ఈ రోజే లాంచ్ చేసింది అనమాట. I mean ఈ రోజే పెట్టింది అనమాట. సో free fire మ్యాక్స్ అని చెప్పి స్టాంప్ అక్కడ పెట్టారు. సో ఇది తూచన్న తుండునన్న వాళ్ళేం ఒప్పుకోరు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రో సిరీస్ వచ్చేసరికి స్టార్ట్ అవ్వాలంటే free fire ఏదో ఒకటి ఉండాలి. ఇక్కడ వీళ్ళు వచ్చేసరికి నిన్నటి వరకు free fire మ్యాక్స్ ఇండియా వేసారు, ఇప్పుడు వచ్చేసరికి మ్యాక్స్ వేస్తున్నారు. సో ఏంటో వీళ్ళు, రేపు చూడాలి అసలు ఏం జరుగుతుందని చెప్పి, లేదంటే ఈ నైట్కి. Interesting fact number four. So మీకు చెప్పాను కదా, సో రిజిస్టర్ ఫస్ట్ ఇదంతా ఎందుకులే కానీ సో మీకు ఉపయోగపడే పని అయితే ఒకటైతే చెప్తానమాట. సో ఇదంతా పక్కన పెట్టేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మాత్రం ఏం చేస్తారంటే సో లిడోమో, సో ఓకేనా, లిడోమో ఏఎస్ఐఏ, ఎల్ఐడిఓఎంఓ ఏఎస్ఐఏ, ఓకేనా, అర్థమవుతుంది ఆ ఛానల్ are so ఇన్స్టాగ్రామ్లోనే సరే. సో ఆ పేజ్ని వచ్చేసరికి వెళ్ళండి, విజిట్ చేయండి, ఆ బయోలో ఉంటుంది. లేదు అంటే మాత్రం సో లిడోమో ఆసి అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేసిన ఛానల్ వస్తుంది. అక్కడ వచ్చేసరికి కమ్యూనిటీ పోస్టుల్లో సో రిజిస్టర్ అవ్వండి అని చెప్పి లింక్ ఇస్తుంది. లేదు అంటే మాత్రం మన ఇన్స్టాగ్రామ్ బయోలో ఇస్తాను, వెళ్ళి ఫస్ట్ రిజిస్టర్ అవ్వండి. ఆఖరికి ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ క్లిప్లో కూడా చూసుకోవచ్చు, పైన free fire India అని అయితే ఉంది. అండ్ సిక్స్టీన్త్న కన్ఫామ్గా టోర్నమెంట్ అయితే జరిగింది అనమాట. రేపే సిక్స్టీన్త్ అనుకుంటా టోర్నమెంట్ మాత్రం కన్ఫర్మ్ జరిగిపోయింది. మీరు రిజిస్టర్ అయ్యేవాళ్ళు రిజిస్టర్ అయిపోండి, రేపు ఈవినింగ్ లోపు అనుకుంటా మొత్తానికి ఖచ్చితంగా అయిపోండి తర్వాత సంగతి తర్వాత. సో అది ఇండియా కావచ్చు, మ్యాక్స్ కావచ్చు, ఏదైనా సరే రేపు డిసైడ్ అవుతుంది అనమాట. అర్థమవుతుంది ఈ టోర్నమెంట్ వచ్చేసరికి. బట్ కన్ఫర్మ్ అనమాట టోర్నమెంట్ వచ్చేసరికి జరుగుతుంది, మ్యాక్స్ కావచ్చు ఏదైనా సరే. ఇక్కడ మన బాబాయ్ వచ్చేసరికి ఎవరికి ఏ క్లారిటీ ఇవ్వలే, ఇదే మైనస్ అనమాట. లేదు అంటే మాత్రం ఖచ్చితంగా ఏదో డిసైడ్ అయిపోయింది. బట్ ఇదన్నా ఆడండి. సో వన్ ల్యాక్ అనమాట ప్రైస్ పూల్ వచ్చేసరికి. సో ఎందుకు మిస్ చేసుకోవడం, సో మీ టీంతో మీరు రిజిస్టర్ అయ్యి అయిపోండి. మ్యాక్సిమం నేను కూడా వచ్చేసరికి ఈ నైట్ కల్లా రిజిస్టర్ అయిపోయి నా టీం కూడా రెడీ చేసుకుంటాను. అండ్ ఇది కాకుండా F F old series next ఫ్యాక్ట్లో మాట్లాడుకుందాం. Guys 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 interesting fact number three వచ్చేసరికి సో మన free fire so I mean play స్టోర్లో వచ్చేసరికి free fire India pre registration అయితే ఇచ్చాడు కదా. సో ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, Free Fire India pre registration counter number hits fifty six million plus check live count అనమాట. అది కూడా వచ్చేసరికి సెప్టెంబర్ లెవెన్త్కి సో అప్డేట్ అయింది. ప్రజెంట్కి వచ్చేసరికి సిక్స్టీ మిలియన్ ప్లస్ అయిపోయి ఉంటారు. అండ్ ఇంతవరకు ప్రీ రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే చేసుకోండి. ఆ కౌంట్ సిక్స్టీ మిలియన్ ప్లస్ ఏదైతే ఉందో సో అది వచ్చేసరికి సో ఓన్లీ ఇండియాలో అనమాట, వరల్డ్ వైడ్గా కాదు, ఓన్లీ ఇండియాలో అంతమంది ప్రీ రిజిస్ట్రేషన్కి వచ్చేసరికి. సో ఇక్కడ చెక్ చేసుకోవచ్చు free fire India అనమాట. ఇండియాలో వచ్చేసరికి ఇక్కడ నేను ప్రీ రిజిస్ట్రేషన్ చేసుకున్నాను కదా, ఎవరైనా ఇంతవరకు చేసుకోకపోతే చేసుకోండి. ఎందుకు అంటే free fire so max launch చేసేటప్పుడు ప్రీ రిజిస్ట్రేషన్కి ఇచ్చాడు అనమాట. ఆ టైంలో ప్రీ రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఫ్రీగా రివార్డ్స్ ఇచ్చాడు. ప్రీ రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకోవాలో వాళ్ళకి ఇవ్వలేదన్నమాట చాలా మందికి. సో మీరు ఎంతవరకు చేసుకోకపోతే చేసుకోండి, ఎందుకు ఫ్రీగా వచ్చే రివార్డ్స్ వదులుకోవడం. అసలే మన ఫారెస్ట్ లీ సో జాంకులే forest Lee so free fire బాబాయ్ వచ్చేసరికి అసలే కుళ్ళిపోతాడు కుళ్ళిపోతాడు సంగతి తర్వాత. సో పిసనారోడు అనమాట. సింపుల్గా చెప్పాలంటే మాత్రం అసలు ఏది ఇవ్వడం అంత ఈజీగా, అట్లాంటిది ఇస్తున్నాడు అంటే మాత్రం మనం ఎందుకు వదులుకుంటాం చెప్పండి. అందుకే ప్రీ రిజిస్ట్రేషన్ చేసుకోమంటున్నా. ఫ్రీగా రివార్డ్స్ వస్తాయి, ఇదేం ప్రమోషన్ కాదు, నేనేం చెప్పట్లేదు కూడా. అండ్ ఆ లుడోమో అనేది కూడా నేనేం ప్రమోషన్ చేయట్లేదు, నాకంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు వాళ్ళకి. నేను ఎందుకు చెప్తున్నాను, మీకు యూజ్ అవుతుందని చెప్పి చెప్తున్నా. Interesting fact number two. So మీకు తెలుసా, మన free fire బాబాయ్ వచ్చేసరికి official so Free Fire India channel వచ్చేసరికి కమ్యూనిటీ పోస్ట్ అయితే పెట్టారనమాట. సో ఇక్కడ వచ్చేసరికి win reward, so win a free skate board. So and so కొత్త కొలాబరేషన్ అయితే జరిగిందనమాట. అది మీకు కూడా తెలిసింది కదా, సంథింగ్ ఏదో బల్లో ఏదో మొత్తానికి గోల గోలగా ఉందన్నమాట. సో దాంతో అయితే కొలాబరేషన్ జరిగింది. ఇక్కడ వచ్చేసరికి క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. అండ్ దాని ద్వారా వచ్చేసరికి మనకి ఫ్రీ రివార్డ్స్ అనేవి రాబోతున్నాయి. అండ్ కొత్త కొలాబరేషన్ ఇది. అందులో ఒక అమేజింగ్ సో రివార్డ్స్ టుడే అని చెప్పి సంథింగ్ పోస్ట్ అయితే పెట్టాడు అనమాట. సో దాన్ని చూసిన తర్వాత నేనేమనుకున్నాను తెలుసా, వచ్చేసింది ఇంకేముంది free fire ఇచ్చేసాడు, పోస్ట్ పెట్టేశాడు అనుకున్నా. తిరిగి చూస్తే అది వచ్చేసరికి దీనికోసం అనమాట. సో ఇక్కడ మీకు క్లియర్గా వచ్చేసరికి గేమ్లో అయితే చూపిస్తాను చూడండి. సో అసలు దేని గురించి మాట్లాడుతుంది ఏంటి అని చెప్పి ఈ బల్లి కోసం అనమాట. ఈ బల్లో సంథింగ్ ఏదో వింత క్రియేచర్, సో దీనికోసం. అండ్ ఇక్కడ హెయిర్ అసలు ఎలా ఉందో చూద్దాం. సో ఈ బండిలో సో మేల్ బండిల్ వచ్చేసరికి ఎలా ఉంది అయ్యా అంటే మాత్రం, సో అది వచ్చేసరికి ఎలా ఉందంటే కొంచెం డిఫరెంట్ అనమాట. లైక్ బాగా దగ్గర నుంచి జూమ్ చేసి అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో దగ్గర నుంచి చూస్తే మాత్రం సో ఈ సౌత్ ఆఫ్రికా బీటీఎస్ బ్యాండ్ లాగా ఉంది. సో ఓకే, మళ్ళీ వాళ్ళని అయితే ఏమనకూడదు అనమాట, గర్ల్స్ ఫీల్ అయిపోతారు కాదు, కోపడతారు కాదు, లేపేస్తారు. అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే దీన్ని మాత్రం అసలు ఎందుకు తీసుకొచ్చారంటే అక్కడ ఏదో ఫ్రీ రివార్డ్స్ ఇస్తున్నారంట. సో ఫ్రీగా వచ్చే మనం ఎందుకు వదులుకుంటాం చెప్పండి. సో అందుకని చెప్పి మీకు వాళ్ళు ఎవరికైనా తెలియదేమో అని చెప్పి చెప్పడానికి చెప్తున్నా, ఓకేనా. Finally interesting fact number one వచ్చేసరికి, సో మీరు క్లియర్గా వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ అయితే చెక్ చేసుకోవచ్చు మీరు. సో ఒకవేళ రిజిస్టర్ అయితే మాత్రం so Free Fire pro series అనమాట ఇది. సో ఎఫ్ఎఫ్ఐసి కాదు, ఓల్డ్ సిరీస్ అస్సలు అంటే అసలు కాదు, ఇది లోకల్ సిరీస్ అనమాట. సో లోకో యాప్లో అయితే ఆడాల్సి వస్తుంది. అండ్ ఫస్ట్ మీరు రిజిస్టర్ అయితే వాళ్ళు క్లియర్గా చెప్తారు. అండ్ ఇక్కడ చెక్ చేసుకోవచ్చు sixteenth, seventeenth, nineteenth, twenty and dates అనమాట ఇవి వచ్చేసరికి. అండ్ గ్రాండ్ ఫినాలే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో క్లియర్గా డేట్స్ కూడా మెన్షన్ చేశాడు. అండ్ ఇంకో చోట ఇక్కడ చెక్ చేసుకోవచ్చు డీటెయిల్డ్ ఓవర్ వ్యూ అనమాట. అంటే ఇక్కడ వీటిని కనుక స్క్రోల్ చేస్తే మీకు అసలు కొన్ని ఫిక్స్డ్ సో టీమ్స్ అనేవి ఉంటాయి అనమాట. అంటే T G mafia something, total gaming squad కానీ సంథింగ్ ఇట్లాంటి కొన్ని కొన్ని పెద్ద పెద్ద టూ సైడ్ గేమర్స్ అండ్ వీళ్ళే అనమాట. సో అండ్ అదర్ స్క్వాడ్స్ కూడా చూసుకున్నట్లయితే అంటే మీలాంటి వాళ్ళు, అంటే మీన్ మనలాంటి వాళ్ళు, సో చిన్న చిన్న యూట్యూబర్స్ అనమాట, మనలాంటి వాళ్ళు ఉంటారు చూసారా. నేను కూడా నార్మల్ సో మీలాగే కౌంట్ అయిపోతాను అనమాట. నేను యూట్యూబర్ కింద అయితే కౌంట్ అవును అక్కడ వచ్చేసరికి, ఎందుకంటే మనకి మిలియన్స్లో లేరు కాబట్టి. సో టోటల్ గేమింగ్ ఛానల్ ఎక్కడ and two side gamers channel ఎక్కడ, వాళ్ళకి మిలియన్స్, మనకి ల్యాక్స్ కూడా లేరు సరిగ్గా. మనమంతా ఏంటి అంటే ఎక్స్ట్రా స్క్వాడ్స్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఎంట్రీ ఫీజు కూడా జీరో అనమాట, ఏం పే చేయాల్సిన లేదు, జస్ట్ అక్కడికి వెళ్ళి స్లాట్ సో మనకి తెచ్చుకుంటే చాలు అనమాట. రిజిస్టర్ అయితే చాలు. రిజిస్టర్ అయిన తర్వాత వచ్చేసరికి సో లీగ్ మ్యాచెస్ ఉంటాయి కదా, అన్నీ జరిగిన తర్వాత వచ్చేసరికి ఫైనల్స్కి వెళ్తారు. అవి ట్వంటీ ఎయిత్ వరకు జరుగుతాయి. సో గుర్తుపెట్టుకోండి, వన్ ల్యాక్ ప్రైస్ పూల్ అనమాట. గెలిస్తే మాత్రం మామూలు విషయం కాదు. ఈ టెన్ డేస్లోనే అసలు వ్యవహారం వేరే లెవెల్ ఉంటుంది. సో మరి గేమ్ ప్లే ఏంటో, I mean me game play ఏంటో నిరూపించడానికి ఒక ఛాన్స్ వచ్చింది.
సో మీరు నిరూపించుకోవడం లేదు నాకైతే తెలియదు, కానీ నాకైతే నేను చెప్పాల్సినంతా చెప్పేశా. And F F world series, F F I C కూడా సో మాక్సిమం ట్రై చేద్దాం. ఆ టైంకి నేను ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తూనే ఉంటాను. నేను తమ్ముడు ఎందుకు చేయించానంటే సో ఇవన్నీ చూసేసిన తర్వాత అంటే డేట్స్ ఫిక్స్ అయిపోయినాయి కదా, ఫిక్స్ అయిపోయిన తర్వాత వచ్చేసరికి సో ఖచ్చితంగా ఎఫ్ఎఫ్ అదే free fire India వచ్చేసరికి వచ్చేస్తుంది అనుకున్నా. బట్ ఇక్కడ ఎఫ్ఎఫ్ మ్యాక్స్ అని వేసాడు, అది నేను వీడియో చేసే టైంలో చూసా. సో చూద్దాం మరి రేపటి వరకు ఏం జరుగుద్ది అని చెప్పి, ఎఫ్ఎఫ్ మ్యాక్స్లో జరిగిద్దా లేకపోతే ఎఫ్ఎఫ్ ఇండియాలో జరిగిద్దా ఈ టోర్నమెంట్ అంతా అని చెప్పి. సో ఓకేనా. సో కొంచెం వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ పక్కన ఉంటే ఎనీ టైం ఆన్లో పెట్టుకోండి.